నేను కదిరి వైస్ చైర్మన్గా 4 ఏండ్ల నుంచి కొనసాగుతున్నాను. నేను 8th ward నుంచి కౌన్సిలర్గా ఎన్నికైనాను. ఎన్నికైనప్పటి నుంచి నాకు వైస్ చైర్మన్ పదవి మా పార్టీ తరఫున లభించింది. దాని నుంచి కూడా నాకు ఇంతవరకు ఎలాంటి ప్రాతినిధ్యం కూడా లేదు. దాని వలన నేను రాజీనామా చేయవలసి వచ్చినది. నాకు ఎలాంటి ఒత్తిడులు లేవు. ఒకరు చెప్తే నేను రాలేదు. నా స్వతహాగా నా పదవికి నాకు మర్యాద లేని చోట ఉండలేక, నా వార్డు ప్రజలకు నేను సమాధానాలు చెప్పుకోలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. అందుకోసం నా స్వతహాగా నేను రాజీనామా చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏప్రిల్ 1వ తారీఖున కదిరి మున్సిపల్ కౌన్సిల్లో వైస్ చైర్పర్సన్ 1గా ఉన్నటువంటి కొమ్ము గంగాదేవి గారు తమ వైస్ చైర్మన్ పదవికి రాజీనామా కోరుతూ నాకు ఈరోజు విజ్ఞాపన పత్రం ఇచ్చారు. దీన్ని ప్రొసీజర్ ప్రకారం చైర్మన్ గారికి తెలియజేసి నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్లో దీన్ని ఆమోదం కొరకు ఉంచుతామండి. నెక్స్ట్ కౌన్సిల్ సభ్యులందరూ దీన్ని ఆమోదం చెందిన తర్వాత ఆ రోజు నుంచి మేడం గారు వైస్ చైర్పర్సన్ పదవి ఉండదు. అప్పటి వరకు ఆవిడ ఇప్పటి నుంచి కూడా ఆవిడ కౌన్సిల్గా కొనసాగుతారు. కౌన్సిల్ ఆమోదం పొందిన తర్వాత వైస్ చైర్మన్ పదవికి పూర్తిగా రాజీనామా చేసినట్లు అవుతుంది. ప్రస్తుతం అయితే ఆవిడ నాకు రాజీనామా పత్రాన్ని ఈరోజు సమర్పించారు. దీన్ని కౌన్సిల్ ముందు నుంచి తదుపరి చర్యలు తీసుకుంటాం.